హాయ్ అండి అందరికీ, welcome to my channel. మన శ్రీరామనవమి రోజు చేసిన ప్రసాదాలండి. ఫస్ట్ అన్నం వండుకోవాలి. అన్నంలోనే వండుకునేటప్పుడు పసుపును కొంచెం ఆయిల్ వేసేసి వండేసానండి. తర్వాత నిమ్మకాయలు కలిపాను. అన్నం మొత్తం చల్లారాక నిమ్మకాయ రసం తీసేసి ఇలా మొత్తం నిమ్మకాయ రసం మొత్తం సాల్ట్ నిమ్మకాయ రసం వేసేసి మొత్తం రైస్కి మొత్తం పట్టించాలండి. పట్టించిన తర్వాత నిమ్మకాయ రసం మొత్తం కలిపేటట్టు అన్నానికి మొత్తం కలిపేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఫ్రెష్ కరివేపాకు అండి. ఫ్రెష్ కరివేపాకు వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఈ పులిహోరకి డిఫ్ టేస్ట్ కూడా ఇంకా డబల్ అవుతుంది. ఫ్రెష్ ఇది చెట్టు నుంచి తీసుకొచ్చే తీసుకొచ్చాను ఇప్పుడే. తర్వాత ఇంకా తాలింపండి పులిహోరకి చూసేద్దామా. ఫస్ట్ కళా పెట్టుకొని ఆయిల్ వేసేసి తర్వాత పల్లి ఫస్ట్ పల్లీలు విడిగా ఎంచుకుంటాను. లేకపోతే అలా అన్నీ ఒకేసారి ఎంచితే పల్లీలు మొత్తం మాడిపోతాయి. తర్వాత పల్లీలు ఏం చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. తర్వాత తాలింపు దాంట్లోనే తాలింపు గింజలు వేసాను. తాలింపు గింజల తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, ఇంకా కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే కొంచెం మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని వేస్తే, నేనైతే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తానండి. నాకు పులిహోరలో పచ్చిమిరపకాయలు అంటే బాగా ఇష్టం. అవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. లాస్ట్లో మటుకి ఇంగువ కంపల్సరీ అండి. పులిహోరకి ఇంగువ అనేది చా టేస్ట్ బాగుంటుంది. అసలు ఇంగువ లేకపోతే అసలు బాగోదు పులిహోర. దీన్ని మొత్తం అయిపోయాక ఇంకా కొంచెం చల్లారాక ఇంకా రైస్లో వేసేసుకొని కలుపుకోవటం అండి. ఫస్ట్ పల్లీలు వేయాలి. పల్లీ పల్లీలు వేసాక ఆ తాలింపు మొత్తం కూడా మనం చేసుకున్న తాలింపు మొత్తం అన్నంలో వేసుకొని అన్నానికి మొత్తం మంచిగా పట్టుకునేటట్టు మొత్తం పులిహోర మొత్తం కలిపేసేయాలండి. అంతేనండి. మంచి lemon rice కానీ నిమ్మకాయ పులిహోర అన్న ఒకటే కదా, రెడీ అయిపోయిందండి. మంచిగా ఈజీగా ఉంటుంది. కానీ రైస్లోనే ఉప్పు అను ఆయిల్ వేసుకొని వండుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. స్పెషల్గా పసుపు విడిగా కలుపుతుంటే వాసన కూడా వచ్చింది. ఇలా అన్నంలోనే పసుపు కొంచెం ఆయిల్ కొంచెం వేసుకుంటే పులిహోర కూడా పొడి పొడిలా ఆడుతుందండి. చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. పులిహోర అయితే మొత్తానికి నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. రెండోది వచ్చేసి బెల్లం పానకం అండి. శ్రీరామనవమికి బెల్లం పానకం లేకపోతే ఎలా స్పెషల్. ఫస్ట్ బెల్లం, శొంఠి, మిరియాల పొడి, యాలకుల పొడి, కొన్ని తులసాకులు. తులసాకులు ఉండాలండి దేవుడికి నివేదించే ప్రసాదంలో కంపల్సరీ ఒక తులసాకని వేయాలి. ఫస్ట్ వాటర్ పోసుకున్న కొన్ని, తర్వాత కొంచెం యాలకుల పొడి, తర్వాత శొంఠి పొడి, మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత బెల్లం వేయాలి. అవి వేసాక బెల్లం వేసి మంచిగా బెల్లం మొత్తం కరిగేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసానండి. తర్వాత తులసాకులు వేయాలి. కొన్ని తులసాకులు వేసి మంచిగా కలుపుకొనేసి ఇంకా దాన్ని మొత్తం కలుపుకున్నాక ఇంకా దేవుడికి పెట్టడానికి రెడీ అయిపోయిందండి పానకం. శ్రీరామనవమి స్పెషల్ పానకం రెడీ అయిపోయింది. ఇలా దేవుడికి నివేదించడానికి ఇలా రాగి దాంట్లో తీసుకున్నానండి నేనైతే. ఇంకా మొత్తం మా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. రెడీ అయిపోయాయి. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసాము. పూజ కూడా అయిపోయింది. లాస్ట్లో చూసేయండి మా పూజ మందిరము నేను ఏ విధంగా చేశాను, తర్వాత ప్రసాదాలు ఏ విధంగా పెట్టాను. అంతేనండి, అలా సింపుల్గా చేసుకున్నామండి. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి చేయండి షేర్ చేసుకోండి. ఇలా పూజ అయిపోయింది. తర్వాత దేవుడికి పులిహార, పానకం, కొబ్బరికాయ కొట్టానండి. అది కొంచెం వడపప్పు కూడా పెట్టాను. నవమి స్పెషల్ అంటే వడపప్పు ఉండాల్సిందేనండి. ఓకేనండి, బాయ్ అండి.